ఆసుభ యద్భద్రం తన్న ఆసుభ. ఓం శాంతి శాంతి శాంతి. బంధువులారా, ఈ శ్రావణ పుణ్యమాసంలో ఈ విశేష యజ్ఞ కార్యక్రమం నిర్వహించుకున్నాం. చాలామంది వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు శ్రావణ శుక్రవారం రోజు. వరలక్ష్మి అంటే వరములను ఇచ్చే లక్ష్మీదేవి అని అర్థం. లక్ష్మి ఎక్కడుంటుంది అంటే విష్ణువు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మి ఉంటుందని అందరికీ తెలిసిందే. విష్ణువు ఎవరు అంటే మనకు వేద గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే యజ్ఞో వై విష్ణువు, యజ్ఞానికే విష్ణువు అని పేరు. విష్ణువు ఏమి చేస్తాడు అంటే అవతారాలు ఎత్తి రాక్షసులను సంహారం చేస్తాడు. పది అవతారాలు ఎత్తింది విష్ణువే. అలాగా యజ్ఞమే అనేక రూపాలు ధరించి దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. కాబట్టి ఆ విష్ణువు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మి అంటే ఐశ్వర్యం అనేది ఉంటుంది. ఎక్కడ యజ్ఞము జరుగుతుందో అక్కడ దరిద్రం ఉండదు, అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఒక లక్ష్మి కాదు, అష్టలక్ష్ములు ఉంటాయి. కాబట్టి మన మహర్షులు అందుకోసమే అడవిలో ఉన్నప్పటికీ యజ్ఞాన్ని వదిలిపెట్టలేదు. వాళ్ళు అన్నీ వదిలిపెట్టారు.
ఆ?
ఇల్లు, వాకిలి, కొంప, గోడు, పశువులు, ఆస్తులు, పాస్తులు, నగలు, నాణ్యాలు, భార్య, పిల్లలు అందరినీ వదిలేశారు.
చూసావా పన్నీరు?
మహర్షులు అడవుల్లో పోయి ఉన్నారు.
ఇది పట్టు
కానీ యజ్ఞాన్ని మాత్రం తప్పకుండా చేసేవారు.
ఈ పట్టు వాళ్ళు మామూలు
అది ఎందుకు అంటే యజ్ఞము వల్లనే దుష్టశక్తులు దూరం అవుతాయి. ఇంకా మీరు తలకిందులుగా తపస్సు చేసినా ఎన్ని చేసినా కూడా మరి మరొక దారి లేదు. అందుకోసం ఎప్పటికీ కూడా మన దేశంలో యజ్ఞయాగాది కర్మలు జరుగుతూ ఉండే.
చేతులు చిన్నగా అయిపోయినాయి. ఏనుగులు రగా బాగా
అందుకే లక్ష్మీదేవి భారతదేశంలో స్థిర నివాసం ఉండింది. రత్నగర్భ అని పేరు ఈ దేశానికి.
సరే అయితే.
రత్నాలు గర్భములో కలిగినటువంటిది ఈ భారత మాత.
నాకు బాగా చేసాను బాగానే
అష్టైశ్వర్యాలతో తులతూగేది. ఎందుకంటే ఈ దేశంలో నిత్యము యజ్ఞము జరిగేది.
ఆ.
యజ్ఞము జరిగినన్ని రోజులు ఐశ్వర్యం మనకు ఒక ప్రవాహంలాగా ప్రవహించింది. ఎప్పుడైతే ఈ అగ్నిహోత్రం పక్కన పెట్టేశామో అనేక రకాలైనటువంటి అపాయాలు, ఉపద్రవాలు, ఆపదలు మనకు రావడం మొదలుపెట్టాయి. అందుకని యజ్ఞో వై విష్ణువు అని మనకు చెప్పారు. కాబట్టి విష్ణువు అంటే యజ్ఞమే. యజ్ఞము ద్వారానే మనం దుష్టశక్తులను దూరం చేసుకోగలుగుతాము, దివ్య శక్తులను పొందగలుగుతాము కూడా. రెండు జరుగుతాయి, చీకటి పోతుంది, వెలుతురు వస్తుంది. వెలుతురు వస్తే చీకటి పోతుంది. కాబట్టి ఎప్పుడు షోడశ సంస్కారాలు అంటాం మనం, పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ప్రతి ఒక్కటి కూడా అగ్ని సాక్షిగా వేద మంత్రాలతో చేయవలసిందే. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, డబ్బులు ఎక్కువైపోయి ఫంక్షన్లు చేసుకుంటున్నారు, పార్టీలు చేసుకుంటున్నారు, ఈవెంట్లు చేసుకుంటున్నారు. తాగి తిని తందనాలాడడం తప్ప ఏమీ లేదు. అక్కడ అగ్నిహోత్రము ఉండదు, ప్రవచనం ఉండదు, సత్సంగం ఉండదు, భజనలు ఉండవు. ఏమిటి అంటే మేకప్లు చేసుకోవడం, పోవడం, తాగడం, తినడం, గంతులేయడం. పెళ్లి రోజు కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇది మన సంప్రదాయం కాదు, మహర్షులు మనకు చెప్పింది కాదు, ఇది రాక్షసులు చేసేటటువంటి కార్యం. కాబట్టి ఈ దేవతలు ఎటువంటి కార్యం చేసినా అగ్ని తప్పకుండా ఉంటుంది. అందులో సుగంధ పదార్థాలు, మధుర పదార్థాలు, ఓషధులు ఇవన్నీ కూడా ఆహుతిగా ఇవ్వాలి మనం. కనుక ఇటువంటి పరంపర మనది. కనుక యజ్ఞ పరంపర, త్యాగ పరంపర మనది. ఇది మర్చిపోయి చాలామంది భోగ విలాసాల్లో తేలుతున్నారు. ఒకప్పుడు కనీసం దీపమైనా వెలిగించేవాళ్ళు, ఇప్పుడు ఆ దీపం వెలిగించే శ్రద్ధ కూడా పోయింది. ఏదో వారానికి ఒక్కరోజు కొంతమంది వెలిగిస్తున్నారు. ఒకప్పుడు రోజు వెలిగించేవాళ్ళు, ఇప్పుడు వారానికి ఒక్కసారి అయింది. ఇంకొంతమంది అది కూడా లేదు, కరెంటు దీపం పెడతారు, కరెంటు దీపం వెలుగుతూ ఉంటుంది ఇరవై నాలుగు గంటలు, దానివల్ల ఎనర్జీ ఏమీ రాదు, కరెంటు బిల్లు మాత్రం వస్తుంది. కాబట్టి మనము ఈ అగ్నిహోత్రాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. రాముడు వనవాసంలో పద్నాలుగేండ్లు ఏం చేశాడు అంటే ఉదయం సాయంత్రం అగ్నిహోత్రం చేసుకున్నాడని రామాయణం చెబుతుంది మనకు. శ్రీకృష్ణుడు కూడా ప్రతిరోజు పంచమహాయజ్ఞాలు జరుపుకునేవాడని భాగవతంలో మనం చదువుతాం. కనుక మహాపురుషులందరూ కూడా మనం ఈనాడు దేవతలని పూజిస్తున్నాం. వాళ్ళని వాళ్ళంతా కూడా అగ్నిహోత్రం చేసిన వాళ్లే, రాక్షస సంహారం చేసిన వాళ్లే. ఎవ్వరు కూడా రాక్షసులతో కాంప్రమైజ్ కాలేదు. కానీ మనం ఏమవుతున్నామంటే రాక్షసులతో కాంప్రమైజ్ అవుతున్నాం, వాళ్ళతో సహవాసం చేస్తున్నాం, వాళ్ళనే పెంచి పోషిస్తున్నాం. రాక్షసులంటే నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ థాట్స్. కాబట్టి ఇవి మొత్తం పెరిగిపోయాయి. దానివల్ల సమాజంలో సంక్షోభం అనేది ఏర్పడింది. ప్రపంచానికి మార్గదర్శనం చేయాలి మనం, కానీ మనం ఎక్కడుంది, మన దేశం ఎక్కడుంది, మన ప్రభుత్వం ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం? తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. చిన్న పిల్లగానే ఉండగానే తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో వేసేస్తున్నాం మనం. ఎల్కేజీ నుంచే, ఎల్కేజీ నుంచి కేజీల కొద్ది పుస్తకాలు మోసుకొని వెళ్ళి వాడు చివరికి ఏమవుతాడంటే ఇంగ్లీషు వాడికి బానిసగా తయారవుతారు. అమెరికాకు పారిపోవడమో, ఇంగ్లాండ్ పారిపోవడమో, జర్మనీకి పోవడమో, విదేశాలకు పోవడమే తప్ప ఈ దేశాన్ని ఉద్ధరించేది ఏమీ లేదు. ఎందుకంటే చదువులు అవి, భాష ఎవరి భాష, ఎక్కడి భాష, ఇంగ్లీష్ భాష.
కాబట్టి ఆ రకంగా విదేశాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల భారతదేశానికి బుద్ధి మంతులు మేధావులు తగ్గిపోయి ఎక్కువ పనికి మాలిన సరుకంతా ఇక్కడ మిగిలిపోతూ ఉంది. అందుకని మన దేశం ముందుకు వెళ్ళలేకపోతుంది. కాబట్టి మనము అగ్నిహోత్రము చేయాలి, చేయించాలి, అందరికీ తెలియజేయాలి, ఆహ్వానించాలి. ఇది మన అసలైన పరంపర అనేది మనం మర్చిపోకుండా, దీనివల్ల ఒక్క లాభం చెప్పట్లేదు మనకు, శాస్త్రాలు ఎన్నో లాభాలు చెప్తూ ఉన్నాయి. భగవద్గీత తిరిగేయండి, రామాయణం తిరిగేయండి, వేదాలు తిరిగేయండి, ఉపనిషత్తులు తిరిగేయండి, అన్నింట్లో కూడా అగ్నిహోత్రము యజ్ఞము గొప్పది అనే విషయం మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అగ్నిహోత్రం వల్ల ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం అని చెప్పారు. సప్త సంపదలు కూడా కలుగుతాయి. చిట్ట చివరికి బ్రహ్మలోకము కూడా సిద్ధిస్తుంది అని మంత్రాలు చెబుతున్నాయి. ఇవి మా సొంత మాటలు కాదు, వేద మంత్రాలే చెబుతున్నాయి. నువ్వు బ్రహ్మలోకం పొందాలి, ఆ పరమాత్మను చేరుకోవాలంటే కూడా అగ్నిహోత్రమే శరణ్యం అని చెప్తున్నాయి. అటువంటి అగ్నిహోత్రం చేయడానికి అన్ని వసతులు ఉన్నాయి మన దేశంలో. మనం ఏం జుట్టు పీక్కునే పని లేదు. దేవతా వృక్షాలు ఉన్నాయి. రవి, రావి, మర్రి, మామిడి, మోదుగ, జువ్వి, జమ్మి, దేవతా వృక్షాలు అంటారు. ఇవన్నీ మన దేశంలో ఉన్నాయి. మూలికలు ఉన్నాయి, ఔషధులు, సోమలత, అశ్వగంధ, శతావరి వంటి మూలికలు ఉన్నాయి. ఆవులు, ఆవు నెయ్యి, ఆవు పాలు అన్నీ దొరుకుతున్నాయి. కానీ శ్రద్ధ అనేది లేకపోవడం వల్ల ఎవరు కూడా చేయడం లేదు, తెలుసుకోలేదు. కనీసం దీపం వెలిగించే దిక్కు లేకుండా అయిపోయింది. కాబట్టి ఇది వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. వినాశకాలం వచ్చినప్పుడు వాడు స్వయంగా తన కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటాడట, తన నాశనానికి తానే మెట్లు వేసుకుంటాడు. అలాగా భారతీయులు తయారైపోయారు. కేవలము ధన సంపాదనే ధ్యేయము, డబ్బు ఉంటే చాలు ఆ అంతే తప్ప డబ్బుతో మంచి పనులు చేద్దాము అనే ఆలోచన రావడం లేదు. కాబట్టి ఇది ఒక విచిత్ర పరిణామం. మరి కరోనా సమయంలో ఎంతోమంది కరోనాతో చచ్చిపోయారు, కరోనా భయంతో చచ్చిపోయారు ఇంకొంతమంది. కానీ ఎవరు చనిపోకుండా ఉన్నారు? ఎవరైతే అగ్నిహోత్రం నిత్యం చేస్తారో, ఏ ఇంట్లో అగ్నిహోత్రం జరుగుతుందో వాళ్లకు కరోనా మాత్రం రాలేదు. వాళ్ళు కరోనా టీకాలు కూడా తీసుకోలేదు. మేమెవ్వరం టీకాలు తీసుకోలేదు. ఇక్కడ ఇక్కడ కూర్చున్న ఎవ్వరం కూడా టీకాలు తీసుకోలేదు, మేము బతికే ఉన్నాము. కాబట్టి ఆ భయము, ఆ భయం ఎందుకు వస్తుందంటే ధర్మము ఎక్కడ ఉండదో అక్కడ భయం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ధర్మము ఆచరించే వ్యక్తి ఎవరికీ భయపడడు, అతన్ని చూసి అందరూ భయపడతారు. కాబట్టి మనం ధర్మాన్ని వదిలిపెట్టాము. ధర్మానికి మూల పీఠము ఏమిటి అంటే అగ్నిహోత్రమే. అటువంటి అగ్నిహోత్రము చేసేది లేదు, చేయించేది లేదు, పాల్గొనేది లేదు, ఆమోదించేది లేదు, సహకరించేది లేదు. ఇలాగా సమాజం మారిపోయింది. ఒక పార్టీ అంటే చక్కగా మేకప్ చేసుకోవడం, పోవడం, అటు ఇటు తిరగడం, ఆ ఫ్యాషన్ పీరియడ్ లాగా బట్టలు ప్రదర్శించుకోవడం, ఆ నగలు ప్రదర్శించుకోవడం తప్ప ఇంకేమీ లేదు.
కాబట్టి దీనివల్ల ఏం లాభమేమీ లేదు మనకు. కాబట్టి సత్సంగం అనేది తప్పకుండా మనం చేసుకోవాలి. మీరు ఏ సందర్భమైనా కానివ్వండి, కానీ వి- విద్వాంసులను, పండితులను పిలిచి వారి ద్వారా మంచి మాటలు వినాలి, చెప్పించాలి. తద్వారా బుద్ధిశుద్ధి జరుగుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది, ప్రపంచ శాంతి జరుగుతుంది. అది చెయ్యకుండా లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ హాల్ల లోపల డ్యాన్స్ పార్టీలు పెట్టుకుంటున్నారు. ఇది హిందువుల పరిస్థితి. ముస్లింలు, క్రైస్తవులను ఈ విషయంలో పోలిస్తే మెచ్చుకోవచ్చు వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు ఇట్లాంటి చెత్త ప్రోగ్రాంలు ఏం పెట్టుకోవడం లేదు. ఎవరైనా వ్యక్తిగతంగా చేసుకుంటే చేసుకుంటారేమో కానీ సామూహికంగా చేసుకోవడం లేదు. కాబట్టి ప్ర మనము ఊరికే వాడి మీద వీడి మీద ఏడ్చే కంటే మనం ఎలా ఉన్నాము, మనం సరిగ్గా ఉన్నామా, మనం ధార్మికంగా నడుచుకుంటున్నామా అనేది ఆలోచించుకోవాలి. కాబట్టి అది లేకపోవడం వల్లనే హిందూ కుటుంబాలు కానీ హిందూ సమాజం కానీ ఈనాడు భయభ్రాంతులకు లోనైపోయింది. హిందువుల మీద అందరూ దాడి చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే ధర్మం అనేది లేదు మన దగ్గర. కాబట్టి ధర్మాన్ని ఆచరించాలని అనుకోవట్లేదు, తెలుసుకోవాలని అనుకోవట్లేదు. అందుకే ఇప్పటికీ మన దేశంలో ఎందరో మహాత్ములు ఉన్నారు ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాం. ఇంకా వాళ్ళ ఉపదేశాలు కొంతమంది గ్రహించుకుంటున్నారు, ఎక్కువ మంది ఎవరు గ్రహించుకోవడం లేదు. విని వదిలేస్తున్నారు, వినటం లేదని కాదు. ఉపన్యాసాలు చెప్తే వేల మంది వచ్చి కూర్చుంటారు, కానీ ఇంటికి పోయాక ఎవరి దారి వాళ్ళదే. కాబట్టి మనం వినడమే కాకుండా నెత్తికెక్కించుకొని జీవితంలో మార్పులు తెచ్చుకుంటే ఆ మార్పుల వల్ల మన జీవితం సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉంటుంది. వేదాంతం అంటే, ప్రవచనాలంటే విని వదిలేయడానికి కాదు, అవి విని గ్రహించుకోవడానికి. విద్యార్థికి పాఠం చెప్తారు, పాఠం గ్రహించుకుంటే పరీక్షలో పాస్ అవుతాడు, పాఠం వినేసి వదిలిపెట్టేస్తే పరీక్షలో ఫెయిల్ అయిపోతాడు. అలాగా మనము కూడా సత్సంగంలో పాల్గొని గురువులు పెద్దలు చెప్పేటటువంటి మాటలను గ్రహించుకొని పది మాటల్లో ఒకటైనా గ్రహించుకుంటే మన జీవితం బాగుపడుతుంది. కాబట్టి ఈరోజు మనం శ్రావణ మాసం సందర్భంగా ఇక్కడ మంచి సుగంధ భరితమైన ఔషధులు, వనస్పతులు, మధుర పదార్థాలు, పుష్టికరమైన పదార్థాలు, రోగనాశకమైన పదార్థాలు ఇవన్నీ కూడా శ్రద్ధాసక్తులతో సమర్పించాం. వీటి వల్ల ప్రపంచానికి మేలు జరుగుతుంది, మనకు మేలు జరుగుతుంది, అన్ని ప్రాణులకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మనము ఇటువంటి కార్యక్రమాలను విశేషంగా జరుపుకోవాలి. ఇది మన దేశం యొక్క పరంపర. మీరు ప్రపంచం ఎక్కడికైనా పోండి, ఎక్కడ పోయినా వండుకోవడం తినడం తప్ప, లేదా వండింది అమ్ముకోవడం, హోటల్ పెట్టుకొని అమ్ముకోవడం, రెస్టారెంట్లు, బార్లు బోలెడు కనబడతాయి మీకు. కానీ భారతదేశంలోనే మనం మొట్టమొదలు మనం దేవతలకు సమర్పిస్తాం అగ్నిహోత్రంలో. తర్వాత సాటి మనుషులకు అన్నదానం చేస్తాం మనం. అన్నదానం అనే కాన్సెప్ట్ మీకు విదేశాల్లో ఎక్కడ ఉండదమ్మా. అన్నదానం అంటే మన భారతదేశమే. ఫ్రీగా భోజనం పెట్టేది. గుడికి వెళ్ళండి పెడతారు, ఏదైనా మఠానికి వెళ్ళండి పెడతారు, ఏదైనా ఏదైనా భజన సత్సంగంలో వెళ్ళినా భోజనాలు పెడతారు. మీ కులం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఎవరు అడగరు. కానీ విదేశాలకు వెళితే, ఇప్పుడు వెళ్ళొచ్చారు వీళ్ళు థాయిలాండ్, ఏమో ఎక్కడైనా దొరికిందామా అన్నం కాదు కదా ఒక మెతుకు కూడా ఎవరు ఇవ్వరు వాళ్ళు. అన్ని హోటల్ బిజినెస్ అమ్ముకోవడమే. అన్నాన్ని అమ్ముకుంటే పాపం అని భావించేవాళ్ళు. మన దేశానికి అన్నపూర్ణ అని పేరు. ఎంతోమంది పొట్ట చేత పట్టుకొని ఈ దేశానికి వచ్చారు. డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, అరబ్బు వాళ్ళు, అందరికీ భోజనం పెట్టాం. అంతా ఇక్కడే బాగుందని ఇక్కడే తిష్ట వేసుకున్నారు. కనుక అది ఈ దేశం యొక్క చరిత్ర, గొప్పతనం, పరంపర. కాబట్టి మనము కూడా ఆ అన్నపూర్ణ ఎలా అయింది, రత్నగర్భ ఎలా అయింది అంటే త్యాగముతోటి. ఇటువంటి అగ్నిహోత్రంలో మనం దివ్య పదార్థాలను త్యాగం చేస్తే, సమర్పిస్తే సకాలంలో వర్షాలు పడతాయి, పంటలు పండుతాయి, దుష్టశక్తులు నిర్మూలన జరుగుతుంది, దేశం సమృద్ధిగా ఉంటుంది. అప్పుడు ఈ దేశము భారతమాత అందరికీ ఆశ్రయం ఇస్తుంది, అందరినీ కాపాడగలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ చేస్తే ఏం దొరికేది లేదు. ఇంకో గంట సేపు అయితే ఇక్కడ బూడిదే ఉంటుంది, ఇంకేముంది మనకేమొచ్చింది అనుకుంటారు సామాన్యులు అనుకుంటారు. కానీ విద్వాంసులు శాస్త్ర ఆధారంగా ఏం చెప్తారు అంటే శాస్త్రాలన్నీ కూడా బూడిద కాదు, అది నీ యొక్క భాగ్యదేవత అని చెప్తుంది. కాబట్టి ఆ అగ్నిహోత్రాన్ని మనం మర్చిపోకుండా ఎప్పుడూ కూడా ప్రతి కార్యంలో కూడా మనం చేసుకోవాలి, చేయించాలి, పాల్గొనాలి, దాన్ని సహకరించాలి. అప్పుడు మళ్ళీ మన దేశము పునరుజ్జీవనం పొందుతుంది, జగద్గురువుగా మారుతుంది. కాబట్టి ఈరోజు శ్రావణ మాసం. శ్రావణం అంటేనే, శ్రవణము అంటే వేదం, శ్రావణం అంటే వేదాన్ని వినిపించడం. శ్రావణ మాసం అంటే ఈ మాసంలో విశేషంగా వేదాలు వినిపించండి, వేద సందేశాలు తెలియజేయండి అని మహర్షులు మనకు తెలియజేశారు. కాబట్టి ఆ పరంపర భాగంగా ఈ శ్రావణ మాసంలో విశేషమైన పుణ్యకార్యాలు జరుగుతూ ఉంటాయి. కనుక శ్రావణ మాసాన్ని మనం ధన్యం చేసుకోవాలి అంటే వేదాన్ని వినిపించాలి, వేదము చెప్పిన కార్యాలను కూడా కొనసాగించాలి. అనేకులు ఉపని ఉపనయనం చేసుకోవడం, మనం వివాహం ఒకటి ఉంది, తర్వాత అంత్యేష్టి సంస్కారం ఉంది. ఇది ఇవి కాకుండా ముఖ్యమైన సంస్కారం ఏంటంటే ఉపనయనం అని చెప్పారు. మనకు ఉపనయనం చేసేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు. ఆ పెళ్లి రోజు ఏదో అంత మెళ్ళో పోగు పారేస్తారు, ఇక అయిపోయింది, తాన తందాన అయిపోయింది అంటారు. ఇంకా ఉపనయనాన్ని విశేషంగా ప్రత్యేకంగా చేసే వ్యక్తులు మనకు ఎవరు కనిపించట్లేదు. ఎందుకంటే ఆ యజ్ఞోపవీతం యొక్క విలువ తెలియడం లేదు. ఏదో వేసుకున్నామంటే వేసుకున్నాం. కాబట్టి ఈ ప్రపంచాన్ని శాసించే శక్తి భారతదేశానికి ఎలా వచ్చిందంటే యజ్ఞము ద్వారా, యజ్ఞోపవీతము ద్వారా, వేదము ద్వారా, ధర్మం ద్వారా వచ్చింది. అవి వదిలేసుకున్న తర్వాత మన ప్రపంచంలో ఫుట్బాల్ లాగా తన్ను తినాల్సిందే తప్ప మనం చెప్తే ఎవడు కూడా వినడు. కాబట్టి భారతదేశము కేవలం ధర్మముతోటి ప్రపంచాన్ని జయించింది, యుద్ధముతో జయించలేదు. గుర్తుపెట్టుకోండి, ఎక్కడా కత్తి పట్టుకొని మనం విదేశాలను ఆక్రమించుకోలేదు.
కేవలం ధర్మాచరణతోటి అఖండమైన భారత సామ్రాజ్యం విస్తరించి, ఎప్పుడైతే ధర్మం తగ్గిపోయిందో ఆఫ్ఘనిస్తాన్ పోయింది, కాంబోడియా పోయింది, పాకిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది, బర్మా పోయింది, నేపాల్ పోయింది, శ్రీలంక పోయింది, అన్ని దేశాలు ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తెగుతూ పోయాయి. ఎందుకంటే ధర్మము క్షీణించింది. దీపము ఒత్తి ఆరిపోయిన కొద్దీ, నూనె తగ్గిపోయిన కొద్దీ ఆ వెలుగు తగ్గిపోతుంది. అలాగా ధర్మకార్యాలు పక్కన పెట్టినందుకు దేశాలన్నీ మనకు దూరం అయిపోయాయి. మనం చిన్న ముక్కగా మిగిలాం, అఖండ భారతం లేదు ఈనాడు. చివరికి ఆ కాశ్మీర్లో కూడా అలాగే దుష్ట శక్తులు జమ అయిపోయాయి. బట్టి మనం అందరము అందుకోసమే ఇది మన ప్రాచీన పరంపర భగవద్గీతలో స్పష్టంగా చెప్తున్నారు. ఈ అగ్నిహోత్రము చేయకుండా ఎవరు తింటారో వాళ్ళు పాపము తిన్నట్టే అని భగవద్గీతే చెప్తుంది మనకు. కాబట్టి మనము సందర్భాన్ని బట్టి అగ్నిహోత్రము నిత్య నిత్యాగ్నిహోత్రం అని చెప్పారు, నైమిత్తికము, తర్వాత కామ్యం అని చెప్పారు. రాముని పుట్టుకనే అగ్నిహోత్రం, పుత్రకామేష్టి యజ్ఞం చేస్తే రాముడు పుట్టాడని చెప్తున్నాం. మరి అటువంటి ఆ గొప్ప శక్తి అగ్నిహోత్రంలో ఉంది. కాబట్టి మనము ఎప్పుడూ చేసుకుంటూ ఉండాలి, చేయిస్తూ ఉండాలి. అగ్నిహోత్రం యొక్క లఘు రూపమే యజ్ఞం, దీపం. దీపం ఏమిటంటే ఆ చి అగ్నిహోత్రం పెద్దదానికి చిన్న రూపం అన్నమాట. దీపాలు మిగిలాయి, అగ్నిహోత్రం పోయింది. కాబట్టి మన పరంపరను తెలుసుకొని దేవతా వృక్షాలు ఇవన్నీ ఔషధులు, వాతావరణము అన్నీ అనుకూలంగా ఉంటాయి ఇక్కడ మన దేశంలో. ఇదే కార్యాన్ని మనం విదేశాల్లో చేయలేం. విదేశాల్లో చేయాలంటే చాలా లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. భారతదేశంలో చాలా చౌకగా మనం చేసుకోవచ్చు. కాబట్టి మనం ఈ శ్రావణ మాసంలో విశేషంగా రాము ప్రియా దంపతులు నిర్వహించుకున్నారు. వాళ్ళు అప్పుడు ఇప్పుడు చేస్తూనే ఉంటారు, వారానికి మూడు సార్లు నాలుగు సార్లు చేస్తూనే ఉంటారు. కానీ ఇంకా విశేషంగా రోజు తింటాం, కానీ పండగ రోజు ఇంకా విశేషంగా వండుకొని తింటాం. అలాగా ఈరోజు విశేషమైనటువంటి ఆహుతులను దేవతలకు మనం సమర్పించుకుందాం. ఈ ఆహుతులే మన మనకు పెట్టని కోటలు, మనకు రక్షణ కవచాలు, మన దేశానికి, మన ధర్మానికి, మన కుటుంబానికి, మనకు కూడా. ఈనాడు రోడ్డు మీదకి ఎక్కితే ఉంటామా పోతామా కూడా మనకు తెలియదు. మేము ఒంటి గంటకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి, ఎక్కడి నుంచి, ఉప్పల్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర గంటలు పట్టింది. విపరీతమైన వాహనాలు, ఓ తొక్కిడి, మరి రష్, మరి అందులో మేము వచ్చాం. ఏదొచ్చి మీద పడుతుందో అని తెలియట్లేదు, ఎవరొచ్చి మీ అడ్డం వస్తారో తెలియట్లేదు. ఆ పద్మవ్యూహంలో అభిమన్యుడు పోయినట్టు వచ్చేసాం. కాబట్టి మనం భగవంతుని మీద భారం వేసుకొని ధర్మాన్ని నమ్ముకొని రోడ్డెక్కాల్సిందే తప్ప ఏ సీసీ కెమెరాలు రక్షించవు, ఏ సిగ్నల్స్ రక్షించవు, ఏ ట్రాఫిక్ పోలీసులు రక్షించరు, ఏ గవర్నమెంట్ రక్షించదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే మనం ఉన్నంతలో, మనకు వీలైనంతలో ధర్మాన్ని ఆచరించుకోవాలి. ఆ ధర్మానికి మూలమే అగ్నిహోత్రము అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓం శాంతి.